కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన కాయకల్ప అవార్డుల్లో వికారాబాద్ జిల్లాలోని తాండూరు ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి రాష్ట్ర స్థాయిలో సత్తాచాటి అవార్డును దక్కించుకుంది. 94% మార్కులతో మొదటి స్థానంలో నిలిచింది. Swachh Bharat Abhiyan, national health mission ఆధ్వర్యంలో 2023-24 సంవత్సరానికి గాను ప్రభుత్వ ఆసుపత్రుల నిర్వహణపై కాయకల్ప అవార్డు ఫలితాలను వైద్యారోగ్య శాఖ తాజాగా ప్రకటించింది. రాష్ట్రంలోని అన్ని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల్లో పారిశుద్ధ్య నిర్వహణ, బయోమెడికల్ వేస్టేజ్ నిర్వహణ, ఇన్ఫెక్షన్ కంట్రోల్ ప్రాక్టీస్ తదితర అంశాలను పరిగణలోకి తీసుకున్నారు. వీటిలో రాష్ట్రంలోని పలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రులు, సిహెచ్సిలు, పిహెచ్సిలు పోటీ పడ్డాయి. ఈ పోటీల్లో రాష్ట్రంలో 94% మార్కులతో తాండూరులోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రితో పాటు హైదరాబాద్లోని కింగ్కోటి ప్రభుత్వ ఆసుపత్రి సంయుక్తంగా మొదటి స్థానంలో నిలిచాయి. ఇక ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రవిశంకర్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది సమిష్టి కృషి, పారిశుద్ధ్య కార్మికుల అంకిత భావంతోనే తమ జిల్లా ఆసుపత్రికి అవార్డు దక్కిందని అన్నారు.
ఈ ఈ సంవత్సరం మనకు ఇది మూడవసారి, మనకు ఒకసారి, 2022లో ఇప్పుడు 23-24 సంవత్సరానికి మూడోసారి మనకు కాయకల్ప అవార్డు రావడం జరుగుతుంది. ఈ కాయకల్ప మనకు సెంట్రల్ టీం వచ్చినప్పుడు మొత్తము మన హాస్పిటల్ ఇన్ఫెక్షన్ కంట్రోల్ సిస్టమ్ ఎలా ఉంది, అలాగే బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ మరియు హాస్పిటల్ సర్వీసెస్ కానీ, అలాగే మన శానిటేషన్ అండ్ హైజీన్ ఇవన్నీ పరిగణలోకి తీసుకొని మనకు పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో మనము రాష్ట్ర స్థాయిలో మన తెలంగాణ రాష్ట్రంలో మొదటి స్థానం రావడం చాలా సంతోషంగా ఉంది.